హాయ్ అండి, welcome back to our unboxyaswini channel. Part one వీడియోలో గోల్డ్ ఎలా కొనాలనేది చూసాం కదండి. ఇప్పుడు వచ్చేసి గోల్డ్ని door delivery ఎలా తీసుకోవాలనేది ఈ వీడియోలో తెలుసుకుందామండి మనం. అంతేకాకుండా ఎంత ఛార్జెస్ పడతాయి, కొన్న గోల్డ్ని మనీ రూపంలో ఎలా సెల్ చేసుకోవచ్చు, అలాగే మంత్లీ కాకుండా డైలీ ఎలా గోల్డ్ కొనాలనేది మనం ఫుల్ డీటెయిల్స్ ఈ వీడియోలో చూసేద్దామండి. Phone pay ఇంటర్ఫేస్ ఓపెన్ చేసాం కదా, మనకి నెక్స్ట్ వచ్చేసి సేవింగ్స్ ఆప్షన్ ఉంది కదా, నేను చూపిస్తున్నాను. సేవింగ్స్ ఆప్షన్ మీద క్లిక్ చేయండి. సేవింగ్స్ ఆప్షన్లోకి వెళ్తే మనకు వచ్చేసి గోల్డ్ ఆప్షన్ ఉంది కదా. నాకు వచ్చేసి ఇక్కడ నేను ముందుగానే పర్చేజ్ చేశాను కాబట్టి నాకు కొంత అమౌంట్ చూపిస్తుంది. నాది ప్రాఫిట్లో ఉంది ప్రజెంట్. మనకి గోల్డ్ పెరిగితే మన అమౌంట్ అక్కడ పెరిగేటట్టు చూపించిద్ది. మనం ఎప్పుడు గ్రామ్స్ లెక్క కావాలంటే గ్రామ్స్ లెక్కే తీసుకోవచ్చు అనమాట. నేను డైలీ సేవింగ్స్ ఆప్షన్ చూపిస్తున్నాను. పోయినసారి మంత్లీ సిప్ చూపించాను కదా పార్ట్ వన్ వీడియోలో. ఇప్పుడు డైలీ సేవింగ్ చేసుకోవచ్చు అనమాట. మనకి ఎప్పుడు ఉంటే అప్పుడు, మంత్లీ వన్ టైం అని కాకుండా. ఇప్పుడు దీనికి డైలీ కాబట్టి ten to C five thousand limit ఉండిద్ది. టెన్ నుండి ఫైవ్ థౌజండ్ వరకే తీసుకునిద్ది అనమాట. ఇది డేకి వచ్చి డేకి వచ్చి కాబట్టి. అదే మంత్లీకి వచ్చేసి టూ ల్యాక్స్ వరకు తీసుకునిద్ది అనమాట. అలా ఉంటుంది. ఇంకా మళ్ళీ వచ్చేసి వన్ టైం సిప్ అనమాట. ఒక్కసారే కొనుక్కోవాలంటే బై వన్ టైం అనేది డిజిటల్ గోల్డ్ రూపంలో మనం ఎంతకైనా కొనుక్కోవచ్చు. ఇది డిజిటల్ మనీ అండి. మనం వన్ టైం పేమెంట్ చేసి అది ఎప్పటి వరకైనా ఉంచుకోవచ్చు. త్రీ ఇయర్స్ అని, ఫైవ్ ఇయర్స్ అని, ఇలా చాలా రోజులు ఉంచుకోవచ్చు అనమాట. అది మన ఇష్టం. బై మోర్ గోల్డ్ ఆప్షన్ నేను టచ్ చేశాను కదా. ఒకసారి మనం ఫైవ్ హండ్రెడ్ పెట్టి మంత్లీ సిప్ చేస్తున్నాం అనుకో, ఇంకా మనం ఎక్కువ గోల్డ్ కొనాలనిపించింది అనుకో, మధ్యలో ఆ బై మోర్ ఆప్షన్ మీద క్లిక్ చేసి మీ దగ్గర ఎంత మనీ ఉంటే అంత మనీ సెండ్ చేసుకోవచ్చు. ప్రొసీడ్ మీద క్లిక్ చేసి మీ పిన్ నెంబర్ ఇచ్చేస్తే సరిపోతుంది. Next sell gold option. Sell gold మీకు మనీ అవసరమైనవి అనుకోండి, మీకు అక్కడ పైన మీకు ఎంత మనీ వస్తాయో ప్రజెంట్ సిచ్యువేషన్ బట్టి మీకున్న గోల్డ్కి అక్కడ చూపిస్తుంది. అక్కడ అంతే మనీ ఎంటర్ చేసుకోవచ్చు. ఇక్కడ మనకి ట్వంటీ ఫోర్ అవర్స్లో క్రెడిట్ అవుతుంది అనమాట మనీ. అది sell option, gold sell option. ఇది వచ్చేసి door delivery ఆప్షన్ అనమాట. door delivery ఆప్షన్ ఇవ్వాలంటే మినిమం అర గ్రాము నుండి గ్రాము వరకు ఉండాలి.
నాకేంటంటే ప్రజెంట్ అర గ్రాముకి కానీ గ్రాముకి సరిపడా మనీ లేదు, అందుకే ఇన్సఫిషియంట్ మనీ అని చూపిస్తుంది. అక్కడ మనకి డోర్ డెలివరీ ఆప్షన్లో అడ్రస్ అడుగుతుంది. అడ్రస్ ఇస్తే మనకి డోర్ డెలివరీ ఇచ్చేస్తారు. హండ్రెడ్ రూపీస్ పే చేసుకొని డోర్ డెలివరీ ఇచ్చేస్తారండి. ఒకవేళ మనకున్న మనీని బట్టి అక్కడ గోల్డ్ని బట్టి ఆర్నమెంట్స్ కావాలైనా తీసుకోవచ్చు. మనం ఆర్నమెంట్స్ అంటే ఆన్లైన్లో తీసుకోలేం కదండి. నెక్స్ట్ ఆప్షన్ వచ్చేసి మనం సిప్ని పెంచుకోవడం అన్నట్టు. మంత్లీ సిప్ ఫైవ్ హండ్రెడ్ చేస్తున్నాం అనుకో ఆటో పే, అలా కాకుండా మనం మంత్లీ సిప్ని పెంచుకోవచ్చు అనమాట. అది లైక్ థౌజండ్, సెవెన్ ఫిఫ్టీ ఇలా మన ఇష్టం అనమాట. మనం పెంచుకునే ఆప్షన్ మన సిప్ని ఆటోమేటిక్గా పెంచుకోవచ్చు. ఇది అప్గ్రేడ్ ఆప్షన్ అనమాట. ఈ గెట్ డెలివరీ ఆప్షన్ చూసారు కదా, మన అడ్రస్ ఇస్తే సరిపోతుంది. మీ వ్యూ ట్రాన్సాక్షన్స్ కూడా ఇక్కడ కనిపిస్తాయి అనమాట. మనం చెక్ చేసుకోవచ్చు మనం ఎన్నిసార్లు ట్రాన్సాక్షన్. నా నెక్స్ట్ వీడియో వచ్చేసి మ్యూచువల్ ఫండ్స్. మ్యూచువల్ ఫండ్స్ అంటే ఏమిటి, ఫోన్పేలో చాలా ఈజీగా టూ మినిట్స్లోనే మనం మ్యూచువల్ ఫండ్స్ యాడ్ చేసి మ్యూచువల్ ఫండ్స్ డీటెయిల్గా చూపిస్తాను.